టీఆర్ఎస్కే పడతాయి. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యం అందరికీ తెలుసు. ఎందుకంటే ఎన్నో గ్యారంటీలు ఇచ్చింది. అసలు స్వర్గాన్ని భూలోకాన్ని దింపుతాం, మేము ప్రజలందరికీ న్యాయం చేస్తామని చెప్పి ప్రజలను మభ్యపెట్టి ఓట్లు వేసుకున్నారు. వాళ్ళంతా ఓట్లు వేసారు, గెలిచారు. గెలిచినా కూడా ఈ రోజు బట్టికి వాళ్ళు చేసే పనులన్నీ కూడా తారుమారు. ఈ రోజున ఐదు వందల గ్యాస్ అన్నారు, అవి ఎంతమందికి వస్తున్నాయో కూడా వాళ్ళకి తెలియదు. బస్సు ఫ్రీ అన్నారు, ఆ బస్సు ఫ్రీ కూడా బస్సులు తగ్గించి ఆడవారికి ఫ్రీ అని పెట్టారు. ఇప్పుడు అన్ని ఎక్స్ప్రెస్ చూస్తే అసలు బస్సు ఎక్కుదామంటేనే కరెంట్ షాక్ కొడుతుంది, రేట్లన్నీ పెంచేశారు. ఆడవాళ్ళు పాపం ఏదో ఫ్రీ కదా పది రూపాయలు మిగులుతాయి ఇంట్లో వాడుకోవచ్చు అని చెప్పి బస్సులు ఎక్కితే ఒక బస్సులో కనీసం రెండు బస్సుల్లో పట్టేంత జనాన్ని పట్టిస్తున్నారు. బస్సులు లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి తెలుసు వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడుతున్నాము, బస్సు కోసం ఎంత వెయిట్ చేస్తున్నాం. ఒక్కొక్కసారి బస్సు కోసం నిలబడితే గంటలు గంటలు తరబడి నిలబడాల్సి వస్తుంది. బస్సులు రాక ఇబ్బందులు పడి వచ్చిన బస్సులోనే కిక్కిరిసిపోయి జనాలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నీ కూడా ప్రభుత్వం మేము ఫ్రీగా చేస్తాం, మీకు మంచి పరిపాలన అందిస్తామని ఆశ పెట్టబట్టే ప్రజలందరూ ఓటేశారు, గెలిచారు. గెలిచిన తర్వాత ఇది న్యాయం చేయాలి అనే ఆలోచన వాళ్ళకి లేకుండా వాళ్ళు చేసే పొరపాట్లన్నీ కూడా ఈ రోజున అసలు ఈ ఎన్నిక ఎందుకు వచ్చిందో అందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు. మాగంటి గోపీనాథ్ గారు చనిపోవటం వల్ల ఉప ఎన్నిక వచ్చింది. ఈ ఉప ఎన్నిక రావటానికి కూడా ఇది ప్రజల యొక్క అదృష్టం అని అనుకోవాలి. కారణం ఏంటంటే ప్రభుత్వం కళ్ళు తెరవాలంటే ఈ ఎన్నిక కంపల్సరీ ఇది టిఆర్ఎస్ గెలవాల్సి ఉంది. టిఆర్ఎస్ గెలవటం వల్ల ప్రభుత్వానికి ఒక కనువిప్పు కలుగుతుంది. ఎందుకంటే మనం చేసిన పొరపాట్ల వల్ల ప్రజలందరూ మళ్ళా టిఆర్ఎస్ వేసారు. మనం చెప్ప చెప్పిన పనులు మనం చేయలేదు. అందుకని ప్రజలు టిఆర్ఎస్కి వెళ్ళి ఉన్నారు. ఈ రోజు మనకు తెలుసు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసిన చుట్టుపక్కల కాంగ్రెస్ గెలిచింది, కానీ ఈ సిటీ పరిధిలో ఎక్కడ కూడా తెలంగాణలో ఒక్క సీటు కూడా కాంగ్రెస్ గెలవలేదు. కారణం ఏంటంటే ఇక్కడ అందరూ చదువుకున్న వాళ్ళు, ఉద్యోగస్తులు, పరిప పరిపాలన ఎలా ఉండాలో ఆలోచించే వ్యక్తులు. అయినా కూడా ఇక్కడెక్కడ సీటు ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది. కారణం ఏంటంటే వాళ్ళు ఇచ్చే వాగ్దానాలు వాళ్ళు చేయలేరు అన్న ఆలోచన ఈ ప్రజలకు ఉంది. ఎందుకంటే సిటీ, హైదరాబాద్ సిటీ ప్రజలందరికీ ఉంది, ఏదో చెబుతున్నారు అని. కానీ ఇతర జిల్లాల్లో ప్రజలు ఆశపడ్డారు, ఓట్లు వేసారు. వేసిన తర్వాత ఏమి ఇచ్చారు? రైతు కూలీకి డబ్బులు ఇస్తామన్నారు, వ్యవసాయానికి డబ్బులు ఇస్తామన్నారు, లేడీస్.